మించిన ఆస్తి లేదు అన్నాడు. వైసీపీ ఆగడాల రద్దు బయట పెట్టరు. ఎంత పాలన పైన నిప్పులు కురిపించరు. నెల్లూరు మట్టి తల్లి, నెల్లూరు మట్టి తల్లి, నెల్లూరు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడు. పగ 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 మండుతున్న ఉద్యమాల సూర్యుడే.
కిటికీలో పట్టరా పిడుగుల శబ్దం, కారులకే నేర్పరా దాచిన యుద్ధం. కట్టర నువ్వు కట్టు మహానాడు మాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచింది.
మైక్ వైర్ పెట్టాలా? రా. అందరికీ నమస్కారం. మన ప్రజల్లో ఉండే ఆశయం ఈరోజు నెరవేరింది. మా తెలుగుదేశం కార్యకర్తల ఆశయం ఈరోజు నెరవేరింది. ఐదు సంవత్సరాల రాక్షస పాలన వదిలి మా ఆనందంతో ఈరోజు రూరల్ టీడీపీ ఆఫీసులో సంబరాలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ బుద్ధి చెప్పారు, ఓటు మీ ఓటు వేసి బుద్ధి చెప్పారు, ఈ ప్రభుత్వానికి తరిమి కొట్టారు. అదేవిధంగా ప్రజలందరూ ఈ ఐదు సంవత్సరాలు ఈ సురక్షిత పాలన చూడాలని ఆకాంక్షిస్తూ తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మీరే చూస్తున్నారు, రూరల్ ప్రజలందరూ కూడా కోట రూరల్ ప్రజలందరూ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అంట ఏ విధంగా ఓట్లేశారు అనేది అందరికీ తెలుస్తుంది. ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి, twenty four into seven local అనే విధానాలన్నీ ఈ రోజు చూస్తుంటే దాదాపు శ్రీధరన్న మెజార్టీ దాదాపు పాతిక వేల నుంచి ముప్పై వేలు పైన ఆశ్చర్యపోబడలేదు. ఎంత ఉందంటే రాష్ట్రం అంతా కూడా ఈరోజు చాలా పండుగ వాతావరణం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని కోరుకున్నారు. రూరల్ ప్రజలందరూ కూడా శ్రీధరన్న మాకు అందుబాటులో ఎప్పుడు ఉంటాడు అని అప్పుడు ఎప్పుడు ఉంటాడు రూరల్ ప్రజలందరూ కూడా శ్రీధరన్న ఆశీర్వదించడం జరిగింది. అందులో ఆ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అయితే మరి ఏర్లాగా విజయసాయి రెడ్డి అని డబ్బులు ఏర్లాగా పంచినా, సంచులు తీసుకొచ్చి పోసినా ఎప్పటికైనా సరే జనాలను నమ్ముకున్న నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని జనాలు నాయకుడిని ఆశీర్వదించడం జరిగిందని ఘంటాపథంగా చెప్తున్నాం. ఈ రోజు ఈ సంబరాలు వస్తుంటే ఎక్కడికి వెళ్ళిపోద్ది రాష్ట్రం అంతా కూడా నూట అరవై ఆ రోజు శ్రీధరన్న చెప్పాడు ఏమని నూట అరవై సీట్లు ఎట్టి పరిస్థితుల్లో వస్తాయని రూరల్ ఎమ్మెల్యే గారు ఆ రోజు వైసీపీ నుంచి బయటకు వచ్చినప్పుడు కూడా నూట అరవై సీట్లు యాభై ఏడు శాతం ఓట్లు ఖచ్చితంగా వస్తాయని ఎంత నినాదం చెప్పాడో ఆయన రాజకీయ విశ్లేషకుల వరిలో తీసుకుని ఆ రోజు చెప్తే అది వాస్తవంగా ఇప్పుడు అది జరిగింది. ఎంత నిజం అందరూ చూస్తున్నారు. ఎప్పుడు అందుబాటులో ఉంటాడు శ్రీధర్ అన్న. హ్యాట్రిక్ ఎమ్మెల్యే రాబోయే రోజుల్లో ఇప్పుడు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కొట్టడం, మళ్ళా మినిస్టర్ అయ్యి త్వరలో తొందరలో మినిస్టర్ అయ్యి కూడా పది పదిహేను తారీఖులో మినిస్టర్ అయ్యి ఇక్కడ అడుగు పెడతాడు. రూరల్ ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా రుణం తెచ్చుకునే శక్తి శ్రీధర్ అన్న అందుబాటులో ఉంటాడు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా.